హలో నమస్తే అండి. Welcome to YouTube channel Padma salahalu సూచనకి స్వాగతం. నేను మీ Padma ని మాట్లాడుతున్నాను. ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? ఒక చిన్న స్టోరీతో మీ ముందుకు వచ్చాను. స్టోరీ చిన్నదే కానీ అందులో మోరల్ ఉంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక ఊర్లో ఒక రాజుగారు ఉంటారండి. ఆ రాజుగారు ఎలా అంటే ధర్మప్రభు అంటారు కదా, అంత బాగా పరిపాలిస్తాడు రాజ్యాన్ని. కానీ కొంతమంది అనుకోవడం ఏంటంటే, ఈయన నైటు మారువేషాలు వేసుకొని ప్రజలు ఎలా ఉన్నారు ఏమిటని వెళ్తూ ఉంటారు కదా. అలా ఒకసారి ఈయన కూడా వెళ్ళాడు రాజుగారు. వెళ్ళినప్పుడు కొంతమంది మాట్లాడుకోవడం ఈయన విన్నాడు. రాజుగారు బాగానే పరిపాలిస్తున్నారు కానీ ఆయన దగ్గర ఉన్న మంత్రులు వాళ్ళు సరిగా చేయట్లేదు, బాగా కరప్షన్ అంటే రాజుగారు మనకి ఇచ్చినవి అవన్నీ ఆయన చూసుకోవట్లేదు, చాలామంది ఆయనే తినేస్తున్నారు అంతాను అని వాళ్ళు చెప్పుకుంటారు. ఈ రాజుగారు వింటారు, మన వీళ్ళంతా మంచివాళ్ళే కదా, నమ్మకమైన వాళ్ళే కదా, ఎందుకు ప్రజలు ఇలా మాట్లాడుకుంటున్నారు, సరే ఆలోచిద్దాం దీని గురించి, ఈ సమస్యను పరిష్కరించాలని అంతఃపురానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మర్నాడు సభ పెడతాడు. సభలో అందరూ వచ్చిన తర్వాత నేను ఒకటి అనుకుంటున్నాను, మీ మా పాత మంత్రులను మార్చేసి కొత్త మంత్రులు పెడదాం అనుకుంటున్నాను, దానికి ఎవరు కరెక్ట్గా సూట్ అవుతారో నాకు తెలియాలి కాబట్టి నేను ముగ్గురిని సెలెక్ట్ చేసి ముగ్గురు పిలుస్తాను. ఆ ముగ్గురులో ఎవరైతే కరెక్ట్గా ఉంటారో వాళ్ళకి మంత్రి అవుతారు అని చెప్తాడు. మనల్ని మమ్మల్ని పిలుస్తాడా మమ్మల్ని పిలుస్తాడా అని చెప్పి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అందులో ఏవో చిన్న చిన్న పరీక్షలు పెట్టి అందులో ముగ్గురు సెలెక్ట్ చేస్తాడు. ముగ్గురు సెలెక్ట్ చేసిన తర్వాత ముగ్గురికి 3 సంచులు ఇస్తాడు. 3 సంచులు ఇచ్చి ఇందులో ఫ్రెష్గా పువ్వులు పళ్ళు అన్నీ తీసుకొని రండి అని చెప్తాడు. సరే అని చెప్తాడు. సరే ఇంకో ముగ్గురు తీసుకొస్తాడు. ఆ ముగ్గురికి ఏంటంటే ఒక విత్తనాలు సీడ్స్ ఇస్తాడనమాట. ఆ సీడ్స్ ఇచ్చి మీరు ఇవి నెల రోజుల తర్వాత ఇవి మొక్కలైన తర్వాత నా దగ్గర తీసుకురమ్మని చెప్తాడు. అంటే మొత్తం ఆరుగురు పిలిచాడు ఆయన. ఆరుగురు పిలిచిన తర్వాత ఈ ముగ్గురు వెళ్ళిపోతారు, వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు. సరే 1 మంత్ అయిన తర్వాత ఒక ముగ్గురు వస్తారు, ముందు పిలిచిన వాళ్ళు ముగ్గురు. చూపించండి మీకు ఏమేమి తీసుకొచ్చారంటే, వాళ్ళ ఒక ఆయన ఏం చేశారంటే యాక్చువల్గా డాక్టర్ గారు రాజుగారు మనకేం చూస్తారా ఇవన్నీ చూస్తారా ఏంటని బాగా ఎండిపోయిన ఆకులు అవన్నీ పెట్టేసి ఒక పళ్ళు ఒక 5-6 పళ్ళు పెడతాడు. ఇంకొక అతను ఏం చేస్తారంటే సగం కుళ్ళిపోయిన పళ్ళు సగం మంచి పళ్ళు పెడతాడు. ఇంకొక ఆయన ఏం చేస్తాం, అన్నీ మంచి పళ్ళే, ఎందుకంటే రాజుగారిని మనం మోసం చేయకూడదు, అన్నీ మంచి పళ్ళే పెట్టాలని చెప్పి అన్నీ అప్పుడు చెట్టు నుంచి కోసుకొచ్చిన పళ్ళన్నీ సంచిలో పెడతాడు. సరే ముగ్గురు వెళ్తారు. ఈయన 1 వీక్ 10 days కారాగారంలో వెయ్యండి ముగ్గురు అని చెప్తాడు.
ఈ కుళ్ళి ఆకులు వేసుకున్న అతనికి మూడో నాలుగో పళ్ళు మంచిగా ఉన్నాయి. ఒక 3 రోజులు తినేసరికి తర్వాత ఆహారం లేదు, ఆయన చనిపోతాడు. రెండో ఆయన సగం కుళ్ళిపోయిన పళ్ళే, అవి కూడా ఆయన కూడా రెండో మూడో పళ్ళు ఉన్నాయి, ఆయన కూడా చనిపోతాడు. ఇంకో మూడో ఆయన ఉన్నాడు. ఆయన అన్ని పళ్ళు బాగానే ఉన్నాయి కాబట్టి, అన్ని మంచి పళ్ళు పెట్టాడు కాబట్టి ఆయన బ్రతుకుతాడు. సరే, ఆయన విడుదల చేసేయమని చెప్తాడు. ఈయన సరే ఒక ఆయన సెలెక్ట్ అయ్యాడుగా అని పక్కన పెట్టి, ఈ 1 మంత్ అయిన తర్వాత ఇంకా ముగ్గురు పెట్టాడు కదా, ఆ ముగ్గురిని రమ్మంటాడు. ముగ్గురిని రమ్మంటే ఆ మొక్కలతో వస్తారు ఒక్కొక్కళ్ళు, ఇద్దరు మొక్కలతో వస్తారు. ఒక ఆయన ఏవి రాకుండా తీసుకురాకుండా వస్తాడు. ఈ రాజుగారు అంటారు, మొక్కలతో వచ్చారు బాగానే, సీడ్స్ అది బాగానే వచ్చేసాయి, మొక్కలు బాగా వచ్చేసాయి, సీడ్స్ అది బాగున్నాయి అన్నమాట అంటారు. అవును మహారాజా, మీరు ఇచ్చినవన్నీ చాలా బాగున్నాయి, చూడండి ఎంత బాగున్నాయి మొక్కలు అనుకుంటారు. కానీ ఒక అతని దగ్గర మొక్కలే లేవు. ఏం మీ దగ్గర మొక్కలు లేవు ఏంటంటే, మీరు ఇచ్చిన సీడ్స్ పెట్టాను మా రాజుగారు, కానీ అవి మొక్కలు రాలేదు, మరి అందుకే నేను ఇంకేం మొక్కలు రాకుండా మరి మీ దగ్గరికి వచ్చాను అంటాడు. అప్పుడు రాజుగారు చెప్తారు, నేను ఆ ముగ్గురికి ఒకలాంటివి ఇచ్చాను, ఆ ముగ్గురు నిజంగా చెట్లు వచ్చే సీడ్స్ కాదు అవి, మామూలు సీడ్స్, అవి మీరు ఎంత చేసినా అవి మొక్కలు రావు. కానీ ఇతను నిజాయితీగా తను మొక్కలు రావని చెప్పి వచ్చాడు, మీరు భయపడి రాకపోతే ఏమంటా అనుకుంటారో రాజుగారు అని చెప్పి మీరు మొక్కలు కొత్తవి ఏవో తీసుకొచ్చి నాటు తీసుకొచ్చారు. కానీ నిజమైన నమ్మకమైన మనిషి ఎవరంటే ఈ సీడ్స్ పెట్టి మొక్కలు రాని మనిషి నిజంగా ఉన్న అతను, అంటే అతను ఏమంటారు, నిజాయితీ పరుడని రాజుగారికి అర్థమవుతుంది. సరే అని చెప్పి ఇద్దరి మంత్రుల్ని, ఒక మంత్రిని ఒక సేనాధిపతిగా ఆయన వాళ్ళిద్దరిని నియమిస్తాడనమాట అండి. అంటే నాకు నిజాయితీగా ఉండే మనుషులు కావాలి కానీ ఇలా అక్రమాలు అన్యాయాలు చేసేవాళ్ళు నాకు వద్దు అని రాజుగారు డిసైడ్ చేస్తారు. మన దగ్గర మంచిగానే ఉంటూ వెనక ఇలాంటి పనులు చేసేవాళ్ళకి రాజుగారు నమ్మిన వల్ల చాలా మోసపోయారు. కానీ ఇవన్నీ నిజం తెలుసుకున్న తర్వాత కరెక్ట్గా డెసిషన్ తీసుకొని మంచి మంత్రిని మంచి సేనాధిపతిని ఆయన ఎన్నుకున్నారండి. అందుకనే మనకి నిజాయితీ పరుడైన మన అసిస్టెంట్స్ ఉంటే రాజుగారైనా రాజ్యమైనా చాలా బాగుంటుందండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే అండి.